మా మున్సిపల్ వైస్ చైర్మన్ మా బంగారన్న గారు ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టినాడు, పెద్ద పెద్ద ఫోటోలు చేపించినాడు. మేము అడిగింది ఏమడిగినాం అన్నాను, అన్నా డ్రగ్స్ మాఫియాతో మీకు సంబంధాలు ఉన్నాయన్నా, గత 5 సంవత్సరముల నుంచి ప్రొద్దుటూరులో డ్రగ్స్ అమ్ముతా ఉన్నారు. నిన్న అతను దొరికిన అతను హనీఫ్ జనవరి 1కు ప్రొద్దుటూరులో కొన్ని డబ్బు ఉన్న యువతకు, ఇంజనీరింగ్ చదివే పిల్లలకు కొన్ని సెంటర్లలో సరుకు సప్లై చేయాలని ఇదే ఎఫ్ఐఆర్లో ఇదన్నా ఇదో అండర్లైన్ చేసిన, జనవరి 1కు ప్రొద్దుటూరుకు తెస్తా దొరికినాడు. ఈరోజు అతను సెంట్రల్ జైల్లో ఉన్నాడు. మేము దీని గురించి ప్రస్తావించినాం, కానీ దీని గురించి చెప్పుకోకుండా అన్న ఏందో ఫోటోలు వెనక ముందుండే ఫోటోలు ఇవన్నీ పెట్టి వీళ్ళు మీకు సంబంధం ఉందా ఏంటన్నా ఈ మాట్లాడేది? అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు. వేరేటన్ని ఎవరో ఒక 9, ఒక 5, ఒక 2 ఎందుకు ఇచ్చినారో వాళ్ళతోనే పెట్టి ప్రెస్ మీట్ పెట్టినా నువ్వు. ఒకవేళ తీసుకున్నామే అనుకోపో, తీసుకున్నానే అనుకోపో, ఏదానికి తీసుకుంటాం? పని చేసింటే ఇచ్చింటారు తృప్తిగా. నీ మాదిరి మీ బావ మాదిరి ఉద్యోగాలు ఇప్పిస్తామని, విడాకులు పంచాయతీ చేస్తామని, ఇంకొక పంచాయతీ చేస్తామని, ఒక ఉద్యోగం ఉంటే 100 మంది కాడ తీసుకొని పొద్దున ఒకరికి సాయంత్రం ఒకరికి చెప్పలేన్నా మేము. మీ మాదిరి తీసుకోలే. అట్లా పేర్లతో చెప్పాలంటే రోజు కథ ఉంటుంది మీ మీద. అడిగిన దానికి సమాధానం చెప్పు సూటిగా. దాన్ని డైవర్ట్ చేసేదానికి వెనక ఫోటో ముందర, ముందర ఫోటోలు వెనకల, ఆయన వద్దిబాడన్న మేము పెళ్లిలో ఉంటే ఈ ఫోటోలలో భాగం. మీ ఇంకా తీసే కథలు ఉన్నాయి, మీ మామూలు కథలు కాదు. మార్కెట్లో ఎంత తీసుకున్నా మీ బావ డబ్బు ఎంత తీసుకున్నాడు? పాపం ఉన్నా కూరగాయలు అమ్మేటోళ్ళ కాడ 3 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు. నేను అడిగితే ఏమన్నా ఉన్నప్పుడు మన ఇద్దరం బాగున్నప్పుడు నాకు సంబంధం లే అన్నా అది అన్నావు. మరి ఏ రోజు 20 లక్షలు ఒకడు, 10 లక్షలు, 3 లక్షలు, 200 మంది కాడ తీసుకున్నారు మీరు లెక్క. ఆ డబ్బుతో కట్టి నా మార్కెట్ వ్యాపారస్తులారా, మీరు ఈరోజు అతనికి ఇల్లీగల్గా డబ్బు ఇచ్చినారు చూడండి, 3 లక్షలు 5 లక్షలు బండకు రూముకు అని. వాళ్ళకి ఎవరికి రూములు రావు మీరు అనుకుంటున్నారేమో. ఇప్పుడే హుషారుపడండి, ఇప్పుడే హుషారుపడి మీ అందరూ ఒక యూనిటీగా ఉండి పెద్ద ఆయన మన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి దగ్గరికి వచ్చి మీరు ఎంత ఇచ్చినారని ఓపెన్ గా చెప్పుకుంటే మీకు ఏమన్నా న్యాయం జరుగుతుందేమో. లేదంటే మళ్ళీ మిమ్మల్ని విచారించేటోళ్ళు ఉండరు. అప్పుడప్పుడు సమయం వచ్చినప్పుడు మీకు ఇప్పుడు మేము ఇది చేసినామా అంటే ఎవరు ఉండరు. ఇప్పుడే మీరు అంతా ఆలోచన చేసుకుని ఒక యూనియన్ అయ్యి మీరు డబ్బులు ఇచ్చినారనేది మీకే తెలుసు. వాళ్ళని సొక్కా పట్టుకొని పోయి అది దాని గురించి చెప్పున్నా. మార్కెట్ డబ్బు వెనక్కి పోయింది, ఆ డబ్బు ముందుకు వచ్చింది, అది కాదన్నా. ఉండే డబ్బు అంతా తుగ్లక్ పాలన చేసి రోడ్లు ఉండే కాడ రోడ్లు లేని సాట రోడ్లు వేసి 5% ఎక్సెస్ వేసి నాశనం చేసినావు కదన్నా మున్సిపాలిటీని. ఇంకా సిగ్గులే. నందం సుబ్బయ్య కేసు యాడికి పోదన్నా, పాపమై ఎంటాడుతాంది, అనుభవిస్తాండరే, చూస్తాండరే. ఉండో తొందరలో ఫోటోలు కానీ ఉన్నాయి, సందర్భం వచ్చినప్పుడు తీస్తాం, ఎప్పుడంటే ఇప్పుడు తీయమన్నా. ఏం బాధపడాకు, ఇప్పుడే షుగర్ ఏదో వచ్చినట్టుంది, నిన్న మాటల్లోనే వణుకుతాను, ఇంకా వస్తాయి. తప్పు చేస్తే వెనకమ్మడే కొడతాదన్నా, దాని గురించి మాట్లాడు. ఇంకొకటి ఇంకొకటి కాదన్నా, ఈ డ్రగ్స్ గురించి మాట్లాడినాను, నందం సుబ్బయ్య దాని గురించి మాట్లాడు, ఏది మాట్లాడినా.